Hello friends, welcome to my channel. Friends, ఈరోజు వీడియోలో rajiv yuva vikasam గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అదేవిధంగా rajiv yuva vikasam ఏ విధంగా apply చేయాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా పాయింట్ టు పాయింట్ మనం క్లియర్గా తెలుసుకుందాం. సో అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరింత తెలుసుకోవాలంటే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, మన ఛానల్ ట్యాప్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో ఉంచుకోండి. సో ఫ్రెండ్స్, ఇంకొకటి విషయం ఏంటంటే మనం ఇంకొక ఛానల్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది, పిఆర్ తెలుగు న్యూస్ అని. ఈ ఛానల్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అక్కడ నుంచి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పిఎఫ్ సబ్స్క్రైబర్స్, మన ఛానల్ Parsharamtelugutech channel సబ్స్క్రైబర్లు ఎంతమంది ఉన్నారో వారందరూ దయచేసి అయితే ఆ సెకండ్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. సో ఫ్రెండ్స్, అయితే వీడియోలోకి వెళ్తే rajiv yuva vikasam no ration card, no income, no income certificate breaking news చూస్తున్నాం. apply చేయ విధానం కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అయితే అంతకుముందు రాజీవ్ యువ వికాసంలో రేషన్ కార్డు అనేది ఉండేది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు గవర్నమెంట్ అనేది విధి విధానాలు ఖరారు చేసింది. No ration card, no income certificate అనేది అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఈ వీడియోలో ఏ విధంగా apply చేద్దాం అండ్ పాయింట్ టు పాయింట్ అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మీరు సిస్టంలో కానీ మీ మొబైల్లో కానీ ఈజీగానైతే apply చేసుకోవచ్చు. సో గూగుల్లోకి వచ్చాక ఇక్కడ మీరు OBMMS అనేది అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, చాలామంది apply చేస్తున్నారు. లాస్ట్ డేట్ 5th వరకు ఉంది కాబట్టి సో కొంచెం సర్వర్ అనేది స్లో ఉంటుంది. మీరు వీలైతే నైట్ పూట అయితే apply చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు సర్వర్ అనేది బాగా బిజీ ఉంటుంది. సో ఇక్కడ తెలంగాణ OBMMS ఉందిగా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు రెండు ఆప్షన్స్ అయితే కనబడడం జరుగుతుంది. Rajiv Yuva Vikasam scheme registration click here ఉంది కదా, దానిపైన అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇట్లా మీకు ఈ విధంగా అయితే online beneficiary management monitoring system OBMMS అనేది ఈ విధంగా చూపిస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది. ఈ విధంగా వచ్చాక ఇక్కడ బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి. ఇక్కడ click here to application form for Rajiv Yuva Vikasam, దానిపైన క్లిక్ చేయండి. సో కొంచెం స్లో ఉంటుంది, అంటే మార్నింగ్ ట్రై చేస్తే స్లో ఉంటుంది, నైట్ పూట అయితే మీరు ట్రై చేయండి. ఈ విధంగా క్లిక్ చేయగానే ఎస్సీ రిజిస్ట్రేషన్, ఎస్టీ రిజిస్ట్రేషన్, మీరు బీసీ రిజిస్ట్రేషన్ ఏదైతే అది మీరు చూజ్ చేసుకోండి. ఈ బీసీ రిజిస్ట్రేషన్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మళ్ళీ నెక్స్ట్ పేజ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇక్కడ beneficiary registration form BC corporation ఉందిగా, ఫైనాన్షియల్ ఇయర్ 2024-25. ఇక్కడ ఏంటంటే మీరు అన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ స్టార్ గుర్తుంది కదా, ఈ స్టార్ గుర్తు అనేది మ్యాండేటరీ, అంటే కంపల్సరీ అయితే మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్లో మీ నేమ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ఎంటర్ చేయండి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డు దగ్గర అయితే స్టార్ మార్క్ అయితే లేదు, అంటే రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అనేది పెట్టలేదు ఫ్రెండ్స్.
సో రేషన్ కార్డు అవసరం లేదు. ఇక్కడ బెనిఫిషరీ లబ్ధిదారుని రకం, ఆర్థిక సహాయం రకం, సెక్టారు, స్కీమ్. సో ఇవన్నీ మనం ఎంటర్ చేసి అయితే చూద్దాం. ఇక్కడ మీ నెంబరు, ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే ఇక్కడ ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ అనేది డీటెయిల్స్ అనేవి చూపించట్లేదు. అంతకుముందుకైతే ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ డీటెయిల్స్ చూపించేది. సో ఇట్లా ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ ఏంటంటే బెనిఫిషరీ రకం అని ఉంది. ఇక్కడ మీకు ఇండివిజువల్ అనేది అయితే సెలెక్ట్ చేసుకోండి. టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అంటే ఆర్థిక సహాయ రకం అంటే మీకు బ్యాంకు లింకేజా నా వితౌట్ బ్యాంక్ లింకేజా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. వితౌట్ బ్యాంక్ లింకేజ్ క్లిక్ చేసుకుంటే 50,000 మాత్రమే వస్తాయి. అంటే 50,000లో మీరు ఎటువంటి లోన్ అయితే కట్టాల్సిన లేదు. 50,000కు 50,000 ఫ్రీ ఉంటుంది. సో ఇక్కడ మనం బ్యాంక్ లింక్డ్ స్కీమ్ అనేది అయితే సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకోగానే ఇక్కడ సెక్టార్ అని చూపిస్తుంది. సెక్టార్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ కొన్ని రకాలు అనేవి చూపిస్తుంటాయి. అంటే అగ్రికల్చరు, మీకు ట్రాన్స్పోర్ట్ ఏది కావాలనో అది సెలెక్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ సెక్టర్ అనేది క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే స్కీమ్ అనేది ఉంది కదా, స్కీమ్ పైన క్లిక్ చేయండి. స్కీమ్ పైన క్లిక్ చేయగానే ఇక్కడ డైరెక్ట్గా ఆటో అని చూపిస్తుంది, మీరు చూడొచ్చు. ఇక్కడ కనిష్ట యూనిట్ విలువ 1 lakh, గరిష్ట యూనిట్ విలువ 4 lakhs అనేది మనకు చూపిస్తుంది ఆటోమేటిక్గా. అయితే ఈ విధంగా ఎంటర్ చేశాక ఇక్కడ గోవా అని ఉంది కదా, ఈ గోవా పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ పేజీకి అయితే తీసుకెళ్ళడం జరిగింది. ఇక్కడ లొకేషన్ వివరంలో అయితే అడగడం జరుగుతుంది. అంటే మీ జిల్లా ఏంటి, మండలం, పంచాయతీ, గ్రామం, అంటే నివాసం, ఇవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఏ జిల్లానో ఆ జిల్లా మీరైతే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను కరీంనగర్ సెలెక్ట్ చేసుకుంటున్నా. కరీంనగర్లో ఇది రూరలా అర్బనా అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ గ్రామం కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మీరు. ఇక్కడ ఆటోమేటిక్గా విలేజ్ చూపిస్తుంది. అంటే మీరు అర్బన్ అయితే అర్బన్, విలేజ్ అయితే విలేజ్ చూపిస్తుంది. ఇక్కడ హ్యాబిటేషన్ నివాసం అనేది ఏమి అవసరం లేదు. ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే సెక్టార్ వివరంలో ఆటోమేటిక్గా బెనిఫిషియల్ లబ్ధిదారుని రకం individual, group members 1, type of financial assistant అంటే బ్యాంక్ లింక్డ్ స్కీమ్ ఇచ్చాం కదా మనం, బ్యాంక్ లింక్డ్ స్కీమ్ చూపిస్తుంది. సెక్టార్ సెలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ స్కీమ్ కింద డీజిల్ ఆటో సెలెక్ట్ చేసుకున్నాం. ఫర్ యూనిట్ కాస్ట్ విలువ 1 lakh, గరిష్ట యూనిట్ 4 lakhs అని ఉంది. ఇక్కడ యూనిట్ విలువ అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేశాక నెక్స్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు సబ్సిడీ ఎంత వస్తుంది, 2,10,000 వస్తుంది. బ్యాంకు లోన్ అనేది 90,000 కట్టాల్సి ఉంటుంది. టోటల్ యూనిట్ కాస్ట్ వచ్చేసి 3 lakhs ఉంటుంది. ఇక్కడ బ్యాంక్ అనే కాడ మీకు మీ ఏరియాలో ఏ బ్రాంచ్, అది ఏం బ్యాంక్ ఉందో మీకు ఆ బ్యాంక్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కొన్ని రకాల బ్యాంకులు అయితే ఇవ్వడం జరిగింది. ఆ బ్యాంకులనే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బ్యాంకులు మీ బ్యాంకులో మీకు అకౌంట్ లేకపోయినా కానీ సెలెక్ట్ చేసుకోండి. తర్వాతనైనా కానీ లోన్ శాంక్షన్ అయినాక మీరు అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను Union Bank of India select చేస్తున్నాను. సెలెక్ట్ చేశాక ఇక్కడ బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఏ బ్రాంచ్ ఆ బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ IFSC code enter చేశాక ఇక్కడ పాన్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంటే ఆప్షనల్, మీరు ఎంటర్ చేస్తే ఎంటర్ చేయండి, లేకపోతే లేదు. సో ఇక్కడ అప్లికెంట్ లబ్ధిదారుని వివరాలు అయితే ఇక్కడ మీకు చూపించడం జరుగుతుంది ఆటోమేటిక్గా. ఆధార్ నెంబర్ కానీ, నేమ్ యాజ్ పర్ ఆధార్ పేరు ఏ విధంగా ఉందో అదో అలా చూపిస్తుంది. ఇక్కడ ఆహార భద్రత కార్డు దగ్గర స్టార్ మార్క్ అయితే లేదు, అవసరం లేదు. ఇక్కడ తండ్రి భర్త పేరు అని ఉంది కదా, మీ ఫాదర్ నేమ్ అయితే ఫాదర్ నేమ్, హస్బెండ్ పేరు అయితే హస్బెండ్ పేరు అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎంటర్ చేశాక ఇక్కడ మీరు ఈ చూపిస్తుంది చూడండి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ అని పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్. ఇక్కడ మీరు గ్రామీణ ప్రాంతమా పట్టణ ప్రాంతమా, రూరల్ ఏరియా అయితే రూరల్, అర్బన్ ఏరియా అయితే అర్బన్ ఏరియా అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ సదరన్ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది, దానిపైన ఎంటర్ చేయాల్సి ఉంటుంది. లేదు మీరు హ్యాండిక్యాప్డ్ కాకపోతే నో అని పెట్టండి. నో అని పెడితే ఆటోమేటిక్గా మిగతా డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. ఇక్కడ మేల్ అని సెలెక్ట్ చేసుకోండి. మేల్ అని సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ మీరు గ్రామీణ ప్రాంతం అయితే గ్రామీణ ప్రాంతం, అర్బన్ ప్రాంతం అయితే అర్బన్ ప్రాంతం, రూరల్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. క్యాష్ చూపిస్తుంది. క్యాష్లో మీరు బీసీ కార్పొరేషన్ కింద మనం అప్లై చేస్తున్నాం కాబట్టి బీసీఏనా, బీసీబీయా, బీసీడీయా మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. నేను బీసీబీ సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి క్యాష్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో మీ సేవ క్యాష్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ క్యాష్ సర్టిఫికేట్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా నేమ్ అనేది డిస్ప్లే అవుతుంది. సో మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే ఈ ఇయర్లోనే తీసిన ఇన్కమ్ సర్టిఫికేట్ అప్లై చేస్తే ఈ ఇన్కమ్ అడిగితే ఈ ఇయర్లోనే అప్లై చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఉండాలి ఫ్రెండ్స్. అంటే క్యాష్ సర్టిఫికేట్ అనేది దాని రెన్యువల్ అనేది అవసరం లేదు కాబట్టి ఒకవేళ ఇన్కమ్ అడిగితే ఇన్కమ్ అనేది ఈ సంవత్సరంలో తీసిందే ఉండాలి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ క్వాలిఫికేషన్ చూపిస్తుంది కదా, క్వాలిఫికేషన్లో మీరు ఎస్ఎస్సి పాసా ఏదనేది మీరు స్టడీ చేసింది అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే డిగ్రీ పాస్ అని అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మీ సేవ ఇన్కమ్ అనేది అయితే ఒకటి అడగడం జరుగుతుంది, స్టార్ మార్క్ ఉంది. సో మ్యాండేటరీగా అది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ సంవత్సరంలోనే అప్లై చేసిన ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే కావాల్సి ఉంటుంది. పాతది అప్లై చేస్తే మాత్రం తీసుకోదు ఫ్రెండ్స్, అది అబ్జర్వ్ చేయండి మీరు.
ఇక్కడ ఇన్కమ్ నెంబర్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా ఇన్కమ్ మీద మీ నేమ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, వయస్సు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయగానే ఆటోమేటిక్గా మీ వయస్సు అనేది డిస్ప్లే అవుతుంది. ఇక్కడ చూడొచ్చు మీరు సంవత్సర ఆదాయం అంటే ఆటోమేటిక్గా ఇన్కమ్ సర్టిఫికేట్ మీద ఉన్న ఇన్కమ్ అనేది ఇక్కడ డిస్ప్లే కావడం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్లో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేశాక ఇక్కడ ఆక్యుపేషన్ వృత్తి అంటే ఏం వృత్తి అనేది ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఇక్కడ నేను అదర్స్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ గ్రూప్స్లో వచ్చేసరికి ఇక్కడ అదర్స్ అని ఉంది, అదర్స్ అని సెలెక్ట్ చేసుకుంటున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసరికి ఇంటి నెంబర్ ఉంది, ఇంటి నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ ఆటోమేటిక్గా మీ అడ్రస్ అనేది జనరేట్ అవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో కిందికి స్క్రోల్ చేయగానే ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఏమడుగుతుందంటే బెనిఫిషరీ ఫోటో, లబ్ధిదారుని ఫోటో, పాన్ కార్డు ఆప్షనల్ ఉంది. పాన్ కార్డు అప్లోడ్ చేసి చేయండి, లేకపోతే లేదు. ఇక్కడ సదరన్ సర్టిఫికేట్ అంటే నేను ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సెలెక్ట్ చేసుకున్నా కాబట్టి సదరన్ సర్టిఫికేట్ అనేది అడుగుతుంది. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ 50 KB నుంచి 500 KB లోపే మీరు ఫైల్ అనేది ఉండాలి. ఎక్కువ ఉన్న 50 KB కంటే తక్కువ ఉన్నా కానీ తీసుకోదు, 500 కంటే KB ఎక్కువ ఉన్నా కానీ తీసుకోదు. మీరు ఇక్కడ ఆల్రెడీ సెట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇక్కడ ఫోటో మీద క్లిక్ చేస్తున్నాను. ఫోటో మీద క్లిక్ చేయగానే ఇట్లా ఈ విధంగా మీకు అడుగుతుంది గ్యాలరీలోకి వెళ్ళాలని. ఇక్కడ అన్ని ఈ ఫైల్స్ అనేది అప్లోడ్ చేశాక ఇక్కడ సెల్ఫ్ డిక్లరేషన్ ఉంది కదా, వీటిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ప్రీవ్యూ అని ఉంది కదా, ఈ ప్రీవ్యూ పైన క్లిక్ చేస్తే మనం స్టార్టింగ్ నుంచి ఈ ఏం ఎంటర్ చేసామో అదంతా డిస్ప్లే కావడం జరుగుతుంది. ఏదైనా మిస్టేక్స్ ఉంటే మీరు కరెక్షన్ చేసుకోవచ్చు. సో మీరు చెక్ చేసుకొని తర్వాత సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సో ఇదే ఫ్రెండ్స్ ఓవరాల్గా అప్లై చేయ విధానం, rajiv yuva vikasam scheme కింద అప్లై చేయ విధానం అయితే. సో ప్రీవ్యూ పైన క్లిక్ చేయగానే మీకు స్టార్టింగ్ నుంచి ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ మొత్తం డిస్ప్లే అవుతుంది. అక్కడ ఏదన్నా మిస్టేక్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకొని మిస్టేక్ లేకపోతే సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతుండండి. అంతేకాకుండా సెకండ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను.